Hi friends, welcome to our channel sathyala Suhasini vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చినాను. ఇది కంప్లీట్ పొగాకు గురించి ఉంటుంది. నేనైతే కొంచెం న్యాచురల్గానే పెట్టాలని చెప్పేసి కొంచెం ఇంట్రడక్షన్ వరకు వాయిస్ ఓవర్ ఇచ్చి మిగతాదంతా న్యాచురల్గా పెడతాను. కొంచెం హడావిడిగా ఉన్న కాడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఇంక వీడియో అయితే చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా బరకం బరకం దాని కింద పడితే లాక్కోండి. అరే కొద్ది మోపు చేయరా. అరే
పొగాకు చెట్లు నుంచి ఆకులు కొట్టుకొని అంటే ఇంచుకొని ఆ చేత్తోనే ఇంచుతారు, దాన్ని కొట్టు అంటారు మా భాషలో అయితే. అలా కొట్టుకొని ఇలా ట్రాక్టర్ నిండా వేసుకొనేసి వచ్చి వదిలి ఇంకా ఆకలితో అల్లుతారు. అదైతే మీకు చూపిస్తాను.
ఆకలితా నువ్వా? చెప్పు, ఆకలితావా? దించు, కిందకి దించు. ఆకలితా నువ్వా? అల్లవా? అందరు బుడ్డోళ్ళు ఉండరు ఈరోజా. ఇంకా రెండు బండ్లు పోయినట్టుండి ఏడా. అవి ఉన్నాయని వచ్చినారా?
ఇది ముందే కాల్చుంటారు కదా, ఆ పొగాకైతే ఇలా కర్రలలో కట్టి వీటిని రేకలు అని అంటారు. ఆ రేకలలో పెడతారు. ఇది మెత్తగైతే మళ్ళీ అయితే కట్టలు కట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అవి వేరే వీడియోలో అయితే చూపిస్తాను. ఈ మధ్య వచ్చిన గుంటూరు కారం మూవీస్లో కూడా ఒక ఫైటింగ్ సీన్లో ఇలా ర్యాక్లలో పొగాకు పెట్టిన సీన్ అయితే ఉంది, అది కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు చూసేదైతే ఆకు అల్లడం అంటారు. అక్కడ కర్ర పెట్టున్నగా దాన్ని గుర్రం అంటారు మా భాషలో వరకు. మధ్యలో కర్ర పెట్టి పురుకోస్తే అయితే కట్టేసి ఇలా ఆకులు మెలితి మనం పూలు అల్లినట్టే ఉంటుంది, కానీ అక్కడ ఎక్కువసేపు నిలబడుకొని ఉండాల్సి వస్తుంది కదా. మగవాళ్ళే ఎక్కువ అల్లుతుంటారు, ఆడవాళ్ళు మటుకు అందిస్తుంటారు. చూడండి ఎలా మెలి తిప్పుతున్నారు, దాన్నే ఆకు అల్లడము అంటారు. అలా అందిస్తూ ఉంటే అల్లుతూ ఉండాలి. అల్లేదానికి అందించేదానికి గ్యాప్ ఉండదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే జరిగిపోతూ ఉంటుంది. ఇదే మా భాషలో ఆకు అల్లడము అని అంటారు.
పోతావా? పక్క పక్క పక్క. ఇంకోటి ఏది?
Thanks అన్న.
ఇంకో పట్లం ఏది?
వీటినే కొసలు అంటారు. ఇది రెండు బండ్లాగా కదా, ఒక బ్యార్నికి రెండు బండ్లు ఫుల్ అయితే సరిపోతుంది. ఇవి వచ్చి 1100 1200 కర్ర అయితే అవుతుంది. ఆ బ్యార్నీకి అయితే సరిపోతాయి, ఎక్కువ అయితే అవ్వదు, అంటే బ్యార్నీ బట్టి ఉంటుంది. ఈ విధంగా సాయంత్రం అయితే అల్లుతూ ఉంటారు. అల్లిన తర్వాత మళ్ళీ బ్యార్నీలో పెడతారు. మగవాళ్ళు లోపల పెడతా ఉంటే ఆడవాళ్ళు ఇలా ఎత్తుకుపోతూ ఉంటారు. అవి చాలా బరువు ఉంటాయి, కింద వంగి లేసేలాగైతే నడుము నొప్పులు ఉంటాయి. అలవాటు ఉంటే చేయొచ్చు, కానీ ఒక్కసారిగా ఈ పని చేయాలంటే మటుకు చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పుడైనా నేను వెళ్ళినంటే ఆ రోజు అంతా పనుకునే ఉంటాను, ఎందుకంటే అలవాటు లేని పని ఇది. ఇంకా మిగిలినాకు అలా ఒకరిద్దరు కలిపి అల్లుతూ అది కూడా మిగులుద్ది కదా, అవి కూడా 2-3 కర్రలు అయితే అవుతూ ఉంటాయి. ఇలా అయితే వేస్తూ ఉంటారు. ఇంక బ్యార్నీలు వేస్తుంటే ఇంక మగవాళ్ళు బ్యార్నీ ఎంత హైట్ ఉందో అంత హైట్ వరకు కర్రలు టైర్లు అంటారు వాటిని, వాటి మీద ఎక్కి పైన పెడుతూ రావాలా. మిస్ అయిందంటే కింద పడతారు. చూడండి ఏ విధంగా ఈ కర్రలన్నీ ఉంటాయి. ఆ విధంగా అయితే పైన ఇదైతే పొయ్య, ఇక్కడ నుంచే మంట వేస్తే లోపల గొట్టాలు ఉంటాయి. ఆ గొట్టాల నుంచి ఆవిరన్నది ఎక్కువ పైకి వెళ్ళి అప్పుడైతే ఆ సెక్కే ఆకు మండిపోద్ది. ఇందాకలా మీకు చూపించిన కదా బయట గొట్టము, అది ఆవిరంతా బయటికి వెళ్ళేదానికి, అంటే ఈ టైర్లలో గొట్టాల్లోంచి ఆవిరి ఎక్కువ అవుద్ది కదా, అది పోయేదానికైతే ఆ గొట్టము. ఇవన్నీ చూడండి, ఈ సెగే వచ్చేసి ఆకులు తగిలి అవి ఆకులు అన్నది కలర్ మారిన తర్వాతే మీకు పొగాకు అన్నది రెడీ అవుతుంది. ఇది వచ్చేసి ఒక 4-5 రోజులు బాగా మంటేస్తూ ఉంటారు. అసలు పచ్చి కట్టలు వేసినా కూడా కాలిపోయేటట్టు ఉంటుంది ఆ బెర్నీ వరకు. ఆ వీడియోస్ పాతవి ఉన్నవి, ఆ లింక్ అన్నది మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. నారు పోసేది కానీ అలాగే మంట ఏ విధంగా మండుతున్నది కానీ అయితే మీకు వీడియోస్ అన్నీ ఉన్నవి నా కాడ పెడతాను. ఇది ఈ సీజన్కి జరుగుతున్న పొగాకు కొట్లు చూశారు కదండి. ఈ వీడియోగా నచ్చినట్లు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా పొగాకు వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటాను. చూశారు కదా బ్యార్నీ అన్నది ఎంత హైట్లో ఉంది, దీని ఉంటుంది కదా అంత హైట్లో అయితే ఎక్కి పెడుతూ ఉంటారు. అందుకనేసి ఆ బ్యార్నీ అన్న ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపించాలని ఈ క్లిప్ కూడా తీసినాను.
ఎప్పుడో మార్నింగ్ 5కి 4కి ఆ విధంగా వెళ్తే సాయంత్రం 5-6 అవద్ది టైము. తొందరగా అయ్యే వాళ్ళకి తొందరగా అయిపోతుంది.